విరామం అనంతరం భవిష్యవాణి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దైనందిన జీవితంలో రకరకాల సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలో పరిశీలిద్దాం. ఈ ప్రక్రియలో భాగంగా దైనందిన జీవితంలో దృష్టి దోషం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలో పరిశీలిద్దాం. ఎవరికైనా సరే దృష్టి దోషం వల్ల కోర్టు వ్యవహారాలలో అపజయాలు ఎక్కువగా ఎదురవుతూ ఉన్నట్లయితే ఒక రాగి పళ్ళెంలో కానీ స్టీలు పళ్ళెంలో కానీ సున్నం కలిపినటువంటి నీళ్లు పోయండి. ఆ నీళ్లలో ఐదు తమలపాకులు వేయండి. ఆ ఐదు తమలపాకుల మీద ఐదు ప్రమిదలు ఉంచండి. ఆ ఐదు ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ పళ్ళాన్ని కింద ఉంచి ఆ పళ్ళెం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు పూర్తి చేయగానే ప్రమిదలు ఉన్నటువంటి ఆ పళ్ళాన్ని మీ గృహం బయటి భాగంలో ఉంచండి. ఇలా చేసినట్లయితే దృష్టి దోషం వల్ల కోర్టు వ్యవహారాల్లో అపజయాలు ఎదుర్కొంటున్నట్లయితే ఆ అపజయాల నుంచి సులభంగా బయటపడటానికి ఈ పరిహార మార్గం విశేషంగా సహకరిస్తుంది. అలాగే చిన్నపిల్లలకి దృష్టి దోషం వల్ల తరచుగా అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉన్నట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని తమలపాకులు, బిల్వదళాలు అంటే మారేడు దళాలు, తులసి దళాలు వీటితో పూజించి ఆంజనేయ స్వామి వారికి రవ్వకేసరి నివేదించి ఆంజనేయుడికి నివేదించిన రవ్వకేసరిని మీ పిల్లలకు ప్రసాదంగా తినిపించండి. ఇలా ఆంజనేయ స్వామిని ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించినట్లయితే చిన్నపిల్లలకు దృష్టి దోషం వల్ల తగిలే అనారోగ్య సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే దృష్టి దోషం పెద్దవాళ్ళు ఎవరికైనా తగిలినట్లయితే దృష్టి దోషం నుంచి బయటపడటానికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల అభివృద్ధి కోసం మంగళవారం నాడు ఒక నిమ్మపండు చేతిలో పట్టుకోండి. నిమ్మపండు చేతిలో పట్టుకొని ఓం కాలభైరవాయ నమః అని పదకొండు సార్లు జపం చేయండి. ఆ తర్వాత కుంకుమ కలిపినటువంటి నీళ్ళలో ఈ నిమ్మపండు రసం పిండండి. నీళ్లు తీసుకుని నీళ్ళలో కుంకుమ కలిపి, అలా కుంకుమ కలిపిన తర్వాత ఆ నీళ్ళలో మీరు కాలభైరవ మంత్రం చెప్పిన నిమ్మకాయ రసాన్ని పిండండి. అలా పిండిన తర్వాత ఆ నీటితో మీ గృహానికి మూడుసార్లు దిష్టి తీయండి. ఆ నీళ్లు గృహం బయట పారబోయండి. ఇలా చేస్తే గృహంలో ఎవరికి దృష్టి దోషం తగిలినా సరే ఆ దృష్టి దోషం నుంచి సులభంగా బయటపడటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎవరికైనా సరే దృష్టి దోషం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలుగుతూ ఉన్నట్లయితే, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోయినట్లయితే మంగళవారం నాడు ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ నలుపు రంగు వస్త్రంలో గుప్పెడు నల్ల నువ్వులు వేయండి.
ఒక చిటికెడు ఉప్పు వేయండి. గుప్పెడు నల్ల నువ్వులు, చిటికెడు ఉప్పు ఆ నలుపు రంగు వస్త్రంలో వేసిన తర్వాత ఆ వస్త్రాన్ని మూటగట్టండి. నల్లదారంతో మూటగట్టాలి. నల్లదారంతో ఆ వస్త్రాన్ని మూటగట్టిన తర్వాత దాన్ని ఒక మట్టి ప్రమిదలో ఉంచండి. అలా మట్టి ప్రమిదలో ఉంచిన తర్వాత మీ గృహం సింహద్వారం ముందు నిలబడి మూటగట్టిన ఆ నలుపు రంగు వస్త్రాన్ని మట్టి ప్రమిదతో సహా గృహానికి అలా మూడుసార్లు దిగదొడవండి. ఆ తర్వాత దాన్ని ఎక్కడైనా సరే నిప్పుల్లో వేయండి. ఇలా చేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ దృష్టి దోషం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఆ ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎక్కడైనా సరే మండుతున్నటువంటి కట్టె ఉంటే ఆ కట్టె మంట ఆరిపోయాక దాని నుంచి మసి వస్తుంది. దాన్ని కొరకంచు అంటారు. ఆ మసిని కొద్దిగా మీ పిల్లలకు బొట్టులాగా పెట్టండి. అలా చేస్తే చిన్న పిల్లలకు ఎటువంటి దృష్టి దోషం ఉన్నా సరే చాలా సులభంగా బయటపడవచ్చు. కాకతీయుల కాలం నుంచి దృష్టిదోష నివారణకు ఈ సులభమైనటువంటి పరిహారాన్ని ఉపయోగిస్తున్నారు. అలాగే కుటుంబంలో సభ్యులు ఎవరికీ కూడా దృష్టిదోషం తగలకుండా ఉండాలంటే మీరు నిద్రించే గది ద్వారానికి ఒక వేప కొమ్మను కానీ జిల్లేడు కొమ్మను కానీ కట్టాలి. అలా కడితే దృష్టిదోషం నుంచి కుటుంబంలో సభ్యులందరూ చాలా సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా వాహనాలకు దృష్టిదోషం తగలకుండా ఉండాలంటే, దృష్టిదోషం వల్ల వాహనాలకు ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా ఉండాలంటే ఒక తెల్ల జిల్లేడు వేరు తీసుకొని ఒక నలుపు రంగు దారంతో తెల్ల జిల్లేడు వేరుని చిన్న తాయెత్తులాగా చేసి మీ వాహనానికి ధారణ చేయించాలి. అంటే మీ వాహనానికి కట్టాలి. వాహనాలకు నలుపు రంగు దారంతో తెల్ల జిల్లేడు వేరు కట్టినట్లయితే అన్ని రకాలైన దృష్టి దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా సరే దృష్టి దోషం తగలకుండా ఉండాలంటే వ్యాపారం ప్రారంభించే ముందు ఒక చిన్న కర్పూర బిళ్ళను తాసులో ఉంచాలి. వ్యాపారస్తుల దగ్గర ఉన్నటువంటి త్రాసులో చిన్న కర్పూర బిళ్ళ వేసి ఆ కర్పూరం బిళ్ళ వెలిగించి ఆ తర్వాత వ్యాపారాన్ని ప్రారంభించాలి. వ్యాపారం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఎండిపోయిన పుల్లలు తీసుకొని ఆ ఎండిపోయిన పుల్లలకు నిప్పంటించి వ్యాపార స్థలం ముందు ఆ పుల్లలతో దిష్టి తీయాలి. ఇలా చేస్తే వ్యాపారపరమైనటువంటి అంశాలలో వచ్చే నష్టాలను తొలగింపజేసుకోవటానికి, దృష్టి దోషం వల్ల వ్యాపారంలో ముందడుగు వేయలేకపోయినటువంటి తరుణంలో వ్యాపార వృద్ధిని పొందటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే దృష్టి తగిలిన వ్యక్తికి ఎప్పుడైనా సరే ఎర్రనీళ్ళ దిష్టి తీయాలి. అంటే పళ్ళెంలో నీళ్లు పోసి దానిలో కుంకుమ వేసి కుంకుమ కలిపిన నీళ్ళని ఎర్రనీళ్ళు అంటారు. ఆ ఎర్రనీళ్లతో దిష్టి తీసి వీధిలో పారవేయాలి. కొబ్బరికాయ తల నుంచి పాదాల వరకు అలా మూడుసార్లు దిగదుడిచి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు దూరంగా విసిరేయాలి. ఇలా చేస్తే కూడా దృష్టిదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే దృష్టిదోషం వల్ల కుటుంబంలో సభ్యులందరూ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఒక పట్టు వస్త్రాన్ని తీసుకుని ఆ పట్టు వస్త్రంలో ఏడు లవంగాలు మూటగట్టండి.
ఏడు లవంగాలు మూటగట్టిన పట్టు వస్త్రాన్ని గృహంలో సభ్యులకి అలా దిగదొడవండి. ఆ తర్వాత ఎక్కడైనా నీళ్లలో విడిచిపెట్టండి. ఇలా చేస్తే దృష్టి దోషం నుంచి చాలా సులభంగా కుటుంబంలో సభ్యులందరూ బయటపడతారు. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో నలుపు రంగులో ఉన్న ఆవాలు అంటే నల్ల ఆవాలు మూటగట్టండి. నల్ల ఆవాలు మూటగట్టినటువంటి ఆ ఎరుపు రంగు వస్త్రంతో దిష్టి తీసి నాలుగు రోడ్ల కూడల్లో పడేయండి. ఇలా చేస్తే కూడా దృష్టి దోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. చిన్నపిల్లలకు దృష్టి దోషం తగలకుండా ఉండాలంటే చిన్నపిల్లలు నిద్రించే సమయంలో మూడు నెమలి ఈకలు వాళ్ళ తల దగ్గర ఉంచాలి. మూడు నెమలి ఈకలు తల దగ్గర ఉంచినట్లయితే ఎటువంటి దృష్టి దోషం తగలకుండా ఉండటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే చిన్నపిల్లలు దృష్టి దోషం వల్ల ఏడుస్తూ ఉన్నట్లయితే దృష్టి దోషం నుంచి చిన్నపిల్లలను బయటికి తీసుకురావడం కోసం ఒక కాగితం తీసుకుని ఆ కాగితంలో కొంచెం ఉప్పు ఉంచి ఏడు ఎండుమిరపకాయలు వేసి ఒక చిన్న చీపురు పుల్ల వేసి ఆ కాగిత పొట్లాన్ని మూట కట్టాలి. అంటే ఆ కాగితాన్ని ఒక పొట్లంలాగా మూట కట్టాలి. అలా పొట్లంలాగా మూట పట్టిన తర్వాత ఎవరికైతే దృష్టి దోషం తగిలిందో వాళ్ళకి ఇరవై ఒక్కసార్లు అలా దిగదొడిచి ఆ పొట్లాన్ని నిప్పుల్లో వేయాలి. ఇలా చేస్తే చిన్న పిల్లలకు దృష్టి దోషం తగలకుండా ఉండటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అందువల్ల మీ గృహంలో చిన్నపిల్లలకు దృష్టి దోషం తగలకుండా ఉండాలంటే దృష్టి దోషం వల్ల చిన్నపిల్లలు తరచుగా ఏడుస్తూ ఉన్నట్లయితే ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో కొంచెం ఉప్పు వేయండి, ఏడు ఎండుమిరపకాయలు వేయండి, ఒక చిన్న చీపురు పుల్ల వేయండి. ఆ కాగితాన్ని పొట్లంలాగా కట్టండి. ఇరవై ఒక్కసార్లు మీ పిల్లలకు దిడ దిగదొడవండి. ఆ పొట్లాన్ని ఎక్కడైనా నిప్పుల్లో పడేయండి. ఇలా చేస్తే దృష్టి దోషం వల్ల తరచుగా ఏడుస్తున్నటువంటి పిల్లలు ఏడుపును ఆపివేయటానికి, దృష్టి దోషం నుంచి సులభంగా బయటపడటానికి ఈ పరిహారం విశేషంగా పనిచేస్తుంది. అలాగే దృష్టి దోషం వల్ల కుటుంబంలో ఎవరికైనా సరే తరచుగా అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉన్నట్లయితే ఆ అనారోగ్య సమస్యలను నివారింపజేసుకోవటం కోసం శనివారం రోజు ఒక నలుపు రంగు దారాన్ని తీసుకోండి. ఆ నలుపు రంగు దారాన్ని తలపై నుంచి కింద వరకు ఇరవై ఒక్కసార్లు అలా దిగదొడవండి. అంటే ఇరవై ఒక్కసార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ నలుపు రంగు దారాన్ని ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు కట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే దృష్టి దోషం వల్ల కలిగే అనారోగ్య సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అదేవిధంగా చిన్నపిల్లలకు దృష్టి దోషం తగలకుండా ఉండటం కోసం ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో రాళ్ల ఉప్పు కొద్దిగా వేయండి, మూడు మిరపకాయలు వేయండి, ఆవాలు వేయండి. రాళ్ల ఉప్పు, మూడు మిరపకాయలు, ఆవాలు నీళ్లలో వేసిన తర్వాత ఆ నీటితో మీ పిల్లల తల చుట్టూ మూడు సార్లు అలా తిప్పండి. ఆ తర్వాత ఆ నీళ్లు బయట రోడ్డు మీద పారబోయండి. ఇలా వరుసగా మూడు రోజుల పాటు చేయాలి. వరుసగా మూడు రోజులు కూడా రాళ్ల ఉప్పు, మూడు మిరపకాయలు, ఆవాలు నీళ్లలో వేయటం, ఆ గ్లాసు నీళ్లతో పిల్లలకి అలా మూడు సార్లు దిష్టి తీయటం, ఆ నీళ్లు వీధిలో పారబోయటం. ఇలా చేస్తే చిన్నపిల్లలకు సంభవించే దృష్టి దోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే కుటుంబంలో సభ్యులు ఎవరికీ దృష్టి దోషం తగలకుండా ఉండాలంటే నాలుగు రోడ్ల కూడల్లో ఉన్నటువంటి మట్టి కొద్దిగా తీసుకుని రండి. ఆ మట్టిని తల నుంచి పాదాల వరకు దిగదొడవండి. ఒక గ్లాసులో నిమ్మరసం తీసుకొని ఆ నిమ్మరసంలో మట్టి వేసి ఆ నిమ్మరసంతో అలా మూడు సార్లు దిగదుడిచి నాలుగు రోడ్ల కూడల్లో ఆ మట్టి పారబోయాలి. ఇలా చేస్తే దృష్టి దోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.